మీ పేరు లెటర్ Pతో స్టార్ట్ అవుతుందా? లైక్ పవన్, పావని, ప్రశాంత్, చాలా కామన్ నేమ్స్ Pతో, లైక్ ప్రభాస్, పవన్ కళ్యాణ్, పునీత్ రాజ్ కుమార్, ప్రవీణ్, సో ప్రదీప్. P వాళ్ళకి సంఖ్యాబలం 8. P అనేది పెద్ద తలకాయ, తెలివి ఎక్కువ. P వాళ్ళకి నిజాయితీ ఎక్కువ, మాట మీద ఉంటారు, తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా సాయం చేస్తుంటారు, మంచి మనసు. So P is powerful. ఒక దేశానికి ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్, స్కూల్కి ప్రిన్సిపల్, డాక్టర్ లేకపోతే ఫిజిషియన్, లాస్ట్కి మనకు బుర్ర బాగాలేకపోతే సైకియాట్రిస్ట్, అన్నీ పీలే. సో P వాళ్ళకి డిఫెక్ట్ ఏమంటే లైఫ్లో అప్స్ ఉంటాయి, డౌన్స్ ఉంటాయి, లేస్తారు, పడతారు. సో డబ్బులు బాగా వచ్చినప్పుడు దాచుకోండి, ఇది నా అడ్వైస్. ఎందుకంటే గ్రాఫ్ డౌన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది, అప్పుడు ఎక్స్ట్రా డబ్బులు వాడుకోవచ్చు, దాచిపెట్టుకున్న డబ్బులు. సో పీకి సంఖ్యాబలం 8, 2026 అంటే 1, 1కి 8కి పడదు. సో లెటర్ P వాళ్ళకి 2026లో 60 to 70% గుడ్, 30 to 40% బ్యాడ్ ఉంటుంది. సో P లెటర్తో పేరున్న వాళ్ళు నన్ను నేరుగా కలిసి మీ పేరులో బలం ఎంత, దేవుడు మనకిచ్చిన పుట్టుకలో డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న ఎనర్జీని మనం ఎంత వాడుకున్నాం, ఎంత వదిలేసాం. డబ్బు వదిలేస్తే పర్వాలేదు, ఆయుష్ వదిలేయకూడదు. సో నేను మీ పేరులో ఒక అక్షరం మార్చి మీకు అదృష్టం వచ్చేలా గైడ్ చేస్తాను. స్క్రీన్లో ఉన్న నంబర్స్ కాల్ చేసి try to take my appointment and meet me personally.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ screen మీద కనిపిస్తున్న 9133789199, 9121685513, 9951197198 ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. హైదరాబాద్ 9966000317, కర్నూలు 9133789199, తిరుపతి 8688157777.